కృష్ణా జిల్లా ఉయ్యూరులో ఈ నెల 8వ తేదీన వీరమ్మ తల్లి తిరునాళ్లు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆర్డీఓ షారున్ ఆలయ నిర్వాహకులతో చర్చించి ఏర్పాట్లను పర్యవేక్షించారు. లా అండ్ ఆర్డర్, ట్రాఫిక్ సమస్య లేకుండా చూస్తామని ఉయ్యూరు టౌన్ ఎస్ఐ విశ్వనాథ్ తెలిపారు. శానిటేషన్, ప్రసాదాల పంపిణీ కార్యక్రమాలు చేపడతామని మున్సిపల్ కమిషనర్ పాయసం వెంకటేశ్వరరావు చెప్పారు. ఈ నెల 22వ తేదీన వరకు జరగనున్న ఈ తిరునాళ్లకు అన్ని రకాల ఏర్పాట్లు చేశామని ఉన్నతాధికారులు తెలిపారు.
మన ఉయ్యూరులో ఉన్న పారుపూడి కనకచింతయ్య వీరమ్మ తల్లి తిరునాళ్ళు ఈ నెల 8 నుంచి 23వ తారీఖు వరకు 15 రోజుల పాటు జరగబోతున్నాయి. మీ అందరికీ తెలిసిందే, ఉయ్యూరులో ఇది చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. మరియు ఎక్కువ మంది సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. వీళ్ళెవరూ కూడా అసౌకర్యం కలగకుండా వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా ప్రశాంతంగా దర్శనం చేసుకోవడానికి అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు మా పోలీస్ శాఖ నుంచి మేము ఏర్పాటు చేస్తామండి. ఇక్కడ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్యారికేడ్లు ఏర్పాటు చేయడం కానీ, ఇంకా ఉయ్యూరు పట్టణంలో ఉన్నటువంటి ట్రాఫిక్ రెగ్యులేట్ చేసే విధంగా ఎక్కడికక్కడ పాయింట్లు వేసుకోవడం కానీ, ఇంకా ఎటువంటి నేరాలు జరగకుండా మేము ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం, ప్రత్యేక బీట్లు ఏర్పాటు చేయడం, తగినంత సిబ్బందిని ఏర్పాటు చేసి మేము మా పోలీస్ శాఖ నుంచి అందరికీ కూడా తగినంత సహాయ సహకారాలు అందిస్తాం. భక్తులందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని మా విన్నపం.
శ్రీ పారుపూడి కనకచింతయ్య అమ్మవారు వీరమ్మ తల్లి తిరునాళ్ళు ఇక్కడ మనకు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. 8వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు 15 రోజులు నిర్విఘ్నంగా జరుగుతాయి. వివిధ కార్యక్రమాలు కూడా దీంట్లో జరుగుతాయి. దీంట్లో మనం ప్రభుత్వ శాఖలకు సంబంధించి, మున్సిపాలిటీ సంబంధించి మేము శానిటేషన్ 3 షిఫ్ట్, ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, మళ్ళీ 2 గంటల నుంచి రాత్రి 10 వరకు, రాత్రి 10 నుంచి 2 గంటలకు కూడా మెయిన్ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా పరిశుభ్రంగా ఉండేట్టుగా ప్రజలకు ఎటువంటి శానిటేషన్ సంబంధించి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా శానిటేషన్ అన్ని చర్యలు తీసుకుంటాం. మున్సిపాలిటీ సంబంధించి వాటర్ స్టాల్ కూడా ప్రజలకు అందుబాటులో.